హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పే రెసిపీ కందిగింజలు పులిగూర. కావలసిన పదార్థాలు: కందిగింజలు పావు కిలో, కురాకు దొంటాకు ఒక కట్ట, రెండు వంకాయలు, నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టమాటాలు, చింతపండు కొంచెము, వెల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి కారం తగినంత, కరివేపాకు, ఎండుమిర్చి రెండు, సాంబార్ పొడి ఒక చెంచా, ఉప్పు తగినంత, చిటిక పసుపు, ఆవాలు. స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కూరాకు కందిగింజలు రెండుసార్లు బాగా కడుక్కొని వేసుకోవాలి. ఉప్పు, పసుపు, సాంబార్ పొడి, వెల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి, వంకాయ, టమోటా, చింతపండు, హాఫ్ లీటర్ వాటర్. రెండు విజిల్లు పెట్టుకుందాం. ఇలా రెండు విజిల్లు వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. విజిల్లు పోయేసిందండి. పప్పు గుత్తితో మెత్తగా నలుపుకుందాం. మూత తీసేసి బాగా మెత్తగా పప్పు కందిగింజలు బాగా ఉడికిపోయింది. మెత్తగా నలుపుకున్నాం. ఇలా మెత్తగా నలుపుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఆనియన్, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది. పులిగూర పోసేసుకుందాం. కొన్ని గింజలు సెంటర్లో అడాడ బాగుంటుంది టేస్ట్గా, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.